నమస్తే, T&T Telugu world స్వాగతం. మంగళవారం ఎవరైతే ఈ కథను వింటారో వారికి ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం కలిగి జీవితంలో ధైర్యంగా దేనినైనా సాధించే దివ్యశక్తి వస్తుంది. అదృష్టవంతులు మాత్రమే ఈరోజు ఈ కథను వింటారు. ఈరోజు ఏ కథను వింటే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఆ కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫాల్గుణ మాసంలోని మంగళవారం అత్యంత పవిత్రమైనవి. ఈ రోజున శ్రీ ఆంజనేయ స్వామి, భూమాత, మంగళగ్రహం అనుగ్రహం కోసం ఉపవాస వ్రతాలు చేస్తే అవి శత్రు సమస్యలను తొలగించి విజయాన్ని ప్రసాదిస్తాయని పెద్దలు చెప్తారు. ఈ ఫాల్గుణ మంగళవారం రోజు గురించి ఒక మహాకథ ఉంది. ఆ కథను విన్నంత మాత్రం చేతనే సకల శుభాలు కలుగుతాయి. ప్రాచీన కాలంలో అయోధ్య సమీపంలో ధర్మావతి అనే రాజ్యం ఉండేది. ఈ రాజ్యాన్ని ధర్మసేనుడు అనే ఓ ధర్మపాలకుడు పరిపాలించేవాడు. ధర్మసేనుడి పాలనలో రాజ్యం ధార్మికంగా సంపన్నంగా ఉండేది. అతను ప్రజల పట్ల అనురాగంతో న్యాయబద్ధంగా వ్యవహరించేవాడు. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని ఉపవాసంతో ఉండి పూజించేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఈ రాజుకు శత్రురాజుల నుండి ముప్పు ఏర్పడింది. ఈ రాజ్యానికి దుర్వాస అనే రాక్షసుడు ముప్పుగా మారాడు. అతను ప్రతిరోజు ప్రజలను హింసించేవాడు. దేవాలయాలను ధ్వంసం చేసి పూజలను నిలిపివేయాలని బలవంతం చేసేవాడు. ధర్మాన్ని ద్వేషించి దుర్మార్గపు నియమాలను అమలు చేసేవాడు. ఆయన ధర్మసేనుడిపై దండయాత్ర చేయాలని నిర్ణయించుకున్నాడు. రాక్షస సైన్యం హింసాకాండ ప్రారంభించింది. ధర్మసేనుడు ముప్పును గ్రహించి భగవంతుణ్ణి ప్రార్థించాడు. రాజు హనుమంతుడి ఆలయంలో కొలువుతీరి ఉపవాసం చేస్తూ శ్రీరామజయం స్మరణ చేశాడు. ఆ రాత్రి అతనికి కలలో హనుమంతుడు దర్శనమిచ్చాడు. అతనితో ఇలా అన్నాడు: చూడు రాజా, ధర్మాన్ని రక్షించే వారికి నేనే రక్షకుడిని, భయపడవద్దు అని హనుమంతుడు ఆశీర్వదించాడు. రెండవ రోజు యుద్ధం ప్రారంభమైంది. ధర్మసేనుడు తన సైన్యంతో ధైర్యంగా పోరాడాడు. కానీ రాక్షసులు బలంగా ఉండడంతో ధర్మసేనుడు సైన్యం తగ్గిపోతోంది. రాజ్యం నాశనం కావటానికి సమీపించింది. ఈ క్రమంలో హనుమంతుడు దివ్య రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అంతే, ఆక్రోశంతో గర్జించి శత్రు సైన్యాన్ని చీల్చివేశాడు. రాక్షసులు భయంతో పారిపోయారు. దూర్వాస రాక్షసుడు హతుడైనాడు. రాజ్యం తిరిగి శాంతిని పొందింది. రాజు ఫాల్గుణ మంగళవారం వ్రతం ఆచరించటం వలన హనుమంతుని అనుగ్రహంతో తన రాజ్యాన్ని శత్రువుల నుండి కాపాడుకోగలిగాడు. మంగళవారం నాడు భక్తితో హనుమంతుణ్ణి పూజిస్తే శత్రుపీడలు, దుష్టబాధలు తొలగిపోతాయి. సంపద, ధనలాభం కలుగుతుంది. సాహసము, ధైర్యం, విజయాలు లభిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ కథను ఈరోజు ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీరు చేసే ప్రతి పనిలో ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం తప్పక ఉంటుంది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.